ఫ్రెండ్స్ చూడండి, నా కాళ్ళు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది పెళ్ళి కాని అమ్మాయిలకి అనమాట. ఇది అవసరం పడేది. ఎందుకంటే ఇప్పుడు బొటనవేలు ఉంది కదా, దాని పక్కన నేను మెట్ట పెట్టుకున్నాను చూడు, ఆ ఫింగరు బొటనవేలు కంటే పొడుగుంటే పెళ్లి తర్వాత వాళ్ళదే పెత్తనము అని చెప్పేసి చాలామంది అమ్మాయిలని చాలామంది ఆశ పెడుతూ ఉంటారనమాట. ఓకే, పెళ్లి తర్వాత నీదే అంత పెత్తనము, మీ ఆయన నువ్వు చెప్పినట్టు వినాల్సిందే, నువ్వు ఏం చెప్తే ఆయన ఎస్ మేడం ఎస్ మేడం అన్నట్టు ఉంటారు, మొత్తం అంతా కూడా నీదే జరుగుతుంది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అన్నట్టు చాలామంది భ్రమ పెడుతూ ఉంటారు. అలాంటి భ్రమనైతే నమ్మొద్దండి. ఎందుకంటే అన్నీ కూడా ఊహాలోకం అండి, అవన్నీ కూడా భ్రమలే, అవన్నీ కూడా నిజం కాదు. పెళ్ళి తర్వాత ఒకరికొకరు సర్దుకుపోతే అప్పుడైతే బాగుంటుంది తప్పితే వాళ్ళు నా మాటే వింటారనే ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం ఉన్నామనుకోండి, ఆటోమేటిక్గా ఒకవేళ పెళ్ళి తర్వాత అలా లేదు మీ సీన్ మీ సిచ్యువేషన్ అనుకోండి, చాలా డిసప్పాయింట్ అవుతారనమాట. కాబట్టి ముందుగానే చెప్తున్నా, ఎవరైనా పెళ్ళికి ముందు మీకు మీ బొటనేలు కంటే పక్కన వేలు పొడుగు ఉంది కాబట్టి మీదే పెత్తనం జరుగుతుంది, మీ ఆయన నీ మాటే వింటాడని ఎవరైనా చెప్పారనుకోండి, లాగి లెంపకాయ ఇవ్వండి. ఎందుకంటే అదంతా రాంగ్ అండి. ఎప్పుడైనా కూడా ఇచ్చి పుచ్చుకోవడం ఏ విధంగానో మనం ఒకసారి వాళ్ళ మాట వింటే వాళ్ళు ఒకసారి మన మాట వింటారు, అంతే తప్పితే మొత్తం నా మీదే నడుస్తుంది అనేది అయితే చాలా తప్పు. ఒకవేళ ఎవరికొకరికి జరగచ్చు కానీ అందరికైతే అలా జరగదు. ఒకవేళ మీకు ఎవరైనా అలా చెప్పేటట్టుంటే వాళ్ళ మాటలు విని ఊహాలోకాల్లో బతికేద్దండి. రేపు పొద్దున నాకు మా ఆయన ఏం చెప్తే ఆ మాట వింటాడని చెప్పేసి ముందే మీరు ఊహించుకుంటే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే పెట్టుకోవద్దండి. మనం మంచిగా ఉందాము, అవతల వ్యక్తితో మంచిగా ఉందాము అన్నట్టు మాత్రమే ఉండండి. అప్పుడు మీరు పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా ఉంటారు. కానీ మొత్తం అంతా నాదే జరుగుతుంది, మా ఆయన నేనేం చెప్తే అది వింటాడు అని అందరూ చెప్పారని మీరు ఊహించుకున్నారనుకోండి, అదే ఊహాలోకంలో ఉంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయిపోతాయి అన్నమాట. అలా లేనప్పుడు మీరు చాలా బాధపడాల్సి వస్తుంది పెళ్లి తర్వాత. కాబట్టి ముందే అన్నిటికీ కాంప్రమైజ్ అవ్వండి. మీరు అదే విధంగా ఎవరైనా చెప్తే మాత్రం నమ్మి మోసపోకండి. Bye friends.